శ్రీరామచంద్రుడైతే ద్వాపరయుగంలో ధర్మరాజు, ఈ కలియుగంలో చత్రపతి శివాజీ. ధర్మ రక్షణ కోసం జన్మించిన మహనీయులు. అటువంటి మహనీయుల్ని ఈనాటి యువత ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇందాక చెప్పారు స్వామీజీ, 16 సంవత్సరాలే యుద్ధం చేశారంటే అంటే ఆ వయసు నిజంగా ధర్మ రక్షణ కోసం జన్మించిన వయసు.
భేదాలు ఉండాల్సినటువంటి అవసరం లేదు. శివస్వామి గారు దాన్ని ప్రత్యేకించి ప్రస్తుతించాల్సినటువంటి అవసరం కూడా లేదనుకుంటున్నాను. భారత్ మాతాకి. గౌరవనీయులు ఈనాటి జగ్గయ్యపేటలో ఒక ఆనందకరమైనటువంటి, ఒక ఉద్వేగభరితమైనటువంటి ఈ సంఘటన, ఈ సందర్భంలో మనతో కలిసి కూర్చున్నటువంటి
దానికి ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం కూడా చక్కగా సహకారం ప్రారంభించిన వారు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వారి నోటి మీద భారత్ మాతకి జైని 3 సార్లు పలికించారు మన రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ పెద్దలందరూ కలిసి. ఎలాగా? వారేమి చెప్పలేదండి, వారేమి చేయలేదండి. మన భావ ప్రకటన ద్వారా అవతల హృదయాన్ని గెలుచుకున్నాం. వారి నోటి ద్వారా ఆ శబ్దాన్ని పలికించామా లేదా? ఖచ్చితంగా పలికించాం. అది కేంద్రంలో ఉన్న మానసి నరేంద్ర మోడీ గారి యొక్క దివ్యమైన భవ్యమైన పరిపాలన, ఆ పరంపరలో సాగుతున్న మరి ఆంధ్ర రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి వర్యులుగా.